Norte. అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క పేద విద్యార్థి గుండె చప్పుడు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను ఒక పక్కన అభివృద్ధిని ఇంకో పక్కన సంక్షేమాన్ని రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టైనియస్ గా ప్లాన్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాలని అందించారు నేను చెప్తా ఉన్నా మేము ఆయన ఆరోగ్య సేన ఒక పథకం ది బెస్ట్ స్కీమ్ అది చరిత్ర ఉంది చరిత్ర ఇప్పుడు రాజశేఖర రెడ్డి అన్నారు ఓ చరిత్ర ఉంది నమ్మినోనికి ప్రారంభించేటోళ్ళు వైఎస్ కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషుల పట్ల చాలా ఉండే మనిషి బయట మనిషికి రాజకీయ నాయకుడు అందుకోసమే రాజశేఖర్ రెడ్డి ఉన్నంత కాలం కూడా మోస్ట్ ఆఫ్ ది బ్రాహ్మిన్స్ ఓటెడ్ ఫర్ కాంగ్రెస్ పార్టీ him. And I would కాంగ్రెస్ పార్టీ I would always రెడ్డి few leaders పీపుల్ my life. One is వాయిస్ రాజశేఖర్ రెడ్డి అండ్ అదర్ లీడర్ ఐ వుడ్ సే హూల్ ఐ విల్ నెవర్ ఫోగెట్ ఐ వుడ్ సే దే ఆర్ ద ఫ్రెండ్స్ ఆఫ్ ముస్లిం ఇంత మంది జీవితాలను మార్చినటువంటి ఒక వ్యక్తి ఇంకా గనక బ్రతికి ఉంటే చాలా మంది జీవితాలలో వెలుగు నింపేవారు అని మిస్ హిమ్ మిస్ హిమ్ రాజకీయాలలో వచ్చినప్పుడు నానప్పుడు ఒక మాట ఉండేవాడు ఎన్నాళ్ళు బ్రతికామన్నది కాదు ముఖ్యం బ్రతికినంత కాలం మనం ఎలా మహానేత ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా ప్రతి మనిషి హృదయంలో బతికే ఉన్నాడు ప్రతి గుండె చప్పుడులో ఏ రకంగా బతికే ఉన్నాడు అంతకన్నా గొప్ప పరిపాలన ఇచ్చేందుకు నేనున్నాను మీ అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తూ చెప్తా ఉన్నా కలకి సారన కలకీ నాణిను సరిపోద మాట నా నీ కై మాణివను ఇది బిన మాట నిజాన్ని అనెలా ఇవాట ఇదే నా ఎకనామిక్స్ ఇదే నా పాలిటిక్స్ ఇదే నా తండ్రి హిస్టరీ అని